బ్రేకింగ్ న్యూస్: మొదటిసారి మీడియా ముందు సీఎం జగన్పై షాకింగ్ కామెంట్స్ చేశారట నందమూరి బాలయ్య. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి సీఎం జగన్పై కొన్ని వ్యాఖ్యలు చేశారట బాలయ్య గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నా అక్క చెల్లెలు అంటూనే అక్క చెల్లెల ఉసురు పోసుకుంటున్నాడు జగన్. నా దళితులు అంటున్నాడు, దళితులను చంపి రోడ్ డెలివరీ చేస్తాడు. నాయకులకు నాయకులు అంటూ నయవంచకుడిగా మారాడు జగన్. నేనున్నానంటూ ఎంత దగా మోసం క్రూరత్వం చూపిస్తున్నాడో అందరికీ తెలిసిందే. మరి ప్రజాధనం 16,000 కోట్లతో ఎక్కడ చూసినా నేను సిద్ధం అంటూ జగన్ హోల్డింగ్లు చేపట్టుతున్నాడని, అయితే జగన్ దేనికి సిద్ధం అంటూ వ్యంగ్యాస్త్రాలు పరిశారు అంటూ బాలయ్య మరి గుల్రామ్ వేయించుకోవడానికి సిద్ధం అంటూ కౌంటర్ ఇచ్చాడట. సమర్థవంతమైన పాలన కావాలా అని ప్రజల్ని ప్రశ్నించాడు. ఎన్నికల్లో జగన్ని మరి ఓడించేస్తాం అంటూ కూడా చెప్పుకొచ్చాడట. మరి యువతకు ఉపాధి లేక నిరాశ నిస్పృహలతో మరి గంజాయి డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. ఈ కూటమి నిప్పుల ఉప్పెన. ఈ కూటమన్నది ఒక అగ్నిపర్వత విస్ఫోటం, ఒక పాశ పదార్థం. నేను ఒంటరి వాడిని అంటున్నాడు. తల్లిని చెల్లిని బయటకు నెట్టేసి ఎవరు మరి ఒంటరోడు అవమానాన్ని ప్రశ్నించాడు. మరి ఎస్సీల మీద దాడులు, అత్యాచారాలు, మానభంగాలు ఎక్కువైపోయాయని, మరి దుర్మార్గులు పాలన ఓటు రుచి ఎలా ఉంటుందో చూపించాలన్నాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.